శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనకి varalakshmi vratham వస్తుంది కదా. varalakshmi vratham వచ్చినప్పుడు దాదాపుగా అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి ఆడవాళ్ళకి ఈ బహిష్ట ఆటంకాలు ఇబ్బందులు అవి కూడా నెలసర్లు ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. అలాంటి ఇబ్బందులు రావచ్చు, లేకపోతే ఏదైనా పురుడు పుణ్యం రావచ్చు. అలాంటివి వచ్చినప్పుడు కూడా మరి ఎప్పుడు చేసుకోవాలి? కొంతమంది అంటున్నారండి, ఏమండి మూడో వారం చేసుకోకూడదు ఏమిటండి అని అడుగుతున్నారు. మూడో వారం చేసుకోకూడదని ఎక్కడ రాసిందండి? ఎక్కడ రాసలేదు. మనకి కథలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అని చెప్పబడింది. కానీ మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు 4 వారాల్లో. ఇప్పుడు మనం మూడో వారం వదిలేసామనుకుందాం, సరే నాలుగో వారం ఉందనుకుందాం. నాలుగో వారం ఇంకేదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, ఇప్పుడు మూడో వారం రెండో వారం ఇబ్బంది వచ్చింది, బహిష్ట ఆటంకం, చేసుకోవాలా. మరి మూడో వారం చేసుకోకూడదని వదిలేసామనుకోండి, అప్పుడు నాలుగో వారము ఏదో పురుడు వచ్చింది అనుకుందాం ఉదాహరణకి, అప్పుడు మనం అసలు చేసుకోం కదా. అందుకని అమ్మవారు ఏం చెప్పిందంటే, ఈ శ్రావణ మాసంలో 4 వారాలు, ఈసారి మనకి ఇంకా 5 వారాలు వచ్చింది. 5 వారాల్లో ఏ వారం మీకు కుదిరినా ఆ వారం చేసుకోమని నిరాక్షేపణగా చెప్పడం కోసమే ఇన్ని రకాలు చూడండి. మరి వినాయక చవితి ఒక్కరోజే ఉంటుంది, మరి varalakshmi vratham 5 వారాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే ఆడవాళ్ళకి వెసులుబాటుగా మన పెద్దవాళ్ళు, మన దేవీ దేవతలు కూడా మనకు అందించారన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. అది మరి varalakshmi vratham ఇలా ఉంది, మరి మీరు అన్నట్టుగా వినాయక చవితి ఒక్కరోజే కదండి. వినాయక చవితి సాధారణంగా చిన్నపిల్లలు మగవాళ్ళు చేసుకుంటారు, ఆడవాళ్ళు వెళ్ళి కొద్దిగా పత్తిరి వేయటం జరుగుతుంది, అవునా కదా? ఇది మటుకు varalakshmi vratham అనేటటువంటిది ఆడవాళ్ళు చేస్తారు కదా. ఈ ఆడవాళ్ళు చేసేటటువంటి varalakshmi వ్రతంలో కూడా కొన్ని నియమాలను మనం పాటించాలండి. ఇప్పుడు మన ఇంట్లో ఆనవాయితీ లేదు ఇట్లా కలిసం పెట్టుకునేది ఇదంతా అనుకుంటే సరే, మామూలుగా చిత్రపటానికో విగ్రహానికో చేస్తారు. లేదండి మా ఇంట్లో ఆనవాయితీ ఉంది అందుకని చెప్పి నేను కొబ్బరికాయకి ఇలా అమ్మవారి మొహాన్ని ఏర్పాటు చేస్తున్నాను, అది నిజంగా ఆడవాళ్ళ కళా దర్పణానికి అది నిదర్శనం. అది వారిలో ఉన్నటువంటి కళ ఏదైతే ఉందో అది వెలికి తీయబడిపోతుంది, చాలా సంతోషించదగ్గ. కానీ ఒక్కొక్కసారి మనం గమనించుకోవాలండి, కొంతమంది ఇళ్ళకి వెళ్తే మనం చెప్పలేము, బాగుందా బాగుందా అని అడుగుతుంటారు, మహానే చెప్పలేకపోతుంటాము. కొంతమంది ఇళ్ళలో అమ్మవారు కూర్చున్నట్టు చూస్తున్నట్టు ఉంటుంది, బాగుంటుంది. కానీ ఉగ్రరూపం నేను మా బంధువుల ఇంట్లో చూశానండి, అందుకని చెప్తున్నాను నేను. చాలా బాగుందా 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 అని అడిగారు. బాగుంటుంది, అమ్మవారు ఎక్కడున్నా బాగుంటుంది. కానీ మనం పెట్టేటటువంటి కళ్ళు ఉంటాయి చూసారా కొబ్బరికాయ మీద, ఆ కళ్ళు ఎప్పుడూ కూడా మనల్ని ప్రేమపూర్వకంగా అమ్మవారు చూస్తున్నట్టుగా ఉండాలి. ఇట్లా ఉగ్ర రూపంలో చూస్తున్నట్టుగా ఉంది. మాకైతే ఒక్కసారి నేను మా అత్తగారు మేము అందరం వెళ్ళాము, ఉలిక్కిపడ్డాం అనమాట. అమ్మవారు ఇలా మొహం పెట్టేసి చూస్తున్నట్టు కోపంగా చూస్తుంటే ఎలా ఉంటారు? మనం కూడా చూడండి మామూలుగా సాఫ్ట్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా కోపం రావటం సహజం కదా. అలా కోపం వచ్చినప్పుడు ఇలా గుడ్లు రుగుతాను చూసారా, అట్లా గుడ్లు రువినట్టు చూసినట్టుగా ఉండకూడదు. ఇలాంటి నియమాలని మనం చిన్న చిన్నవే కానీ వాటి వల్ల మనకి పరిణామాలు పెద్దవిగా ఉంటాయి. కానీ అటువంటి పరిణామాల జోలికి మనం వెళ్ళకుండా అమ్మవారి మొహం ఏ విధంగా ఉంది, చక్కగా కుదిరిందా అని 1కి 2 సార్లు పరీక్షించుకోవటంలో తప్పేమీ లేదు. చక్కగా ఈ విధంగా ముక్కు మొహం పెట్టి రకరకాలుగా చేస్తుంటారు, చాలా చూడటానికి చూడముచ్చటగా ఉంటుంది. ఇంకొక మాట కూడా ఇక్కడ చెప్పాలి. నాకు ఒక ఆవిడ ఏం చెప్పిందంటే, ఈ మధ్యన చెప్పడం జరిగింది, అందుకని చెప్తున్నాను నేను మీకు అందరికీ. మనకి వరలక్ష్మి వ్రతంలో తేలికగా చేసుకోమని చెప్పారు. 9 రకాల పిండి వంటలు చేయమని కానీ, అంటే చేసుకుంటే మంచిదే, ఓపికండి, చేసుకోవద్దని కాదు. ముఖ్యంగా ప్రధానంగా ఏ 12 గంటల వరకు వంటింట్లో 9 రకాలు చేస్తూ చెమటలు గారుతూ జుట్టు ముడి ఎత్తున పెట్టుకొని అట్లా కాకుండా మనం 5 రకాలు చేయనియండి, 3 రకాలు చేయనియండి, అది మేమే ఇష్టం. ఏది చేసినా కానీ అమ్మవారికి భక్తి ప్రధానంగా మనం అక్కడ ఇచ్చేటటువంటి నివేదన ముఖ్యమైనది ఏమిటంటే భక్తి ప్రధానం, అది గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత మిగతా నైవేద్యాలు పెట్టండి, పెట్టద్దని నేను 1కి 2 సార్లు చెప్తున్నా. 3 పెడతారు, 5 పెడతారు, 9 పెడతారు, మీ శక్తానుసారం. కానీ భక్తిగా వచ్చి పూజ చేయాలి ఒకటి. రెండవది, ఎవరన్నా ఒక బ్రాహ్మణ్ణి పిలిచి చేయించుకుందాం. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నారు, మా ఇంట్లో నేను నిత్యం రోజు చేసుకుంటాను అనుకోండి, పూజ నాకు వచ్చు, మా ఇంట్లో అందరికీ వచ్చు. అయినా కానీ మాకు ఇంట్లోకి వచ్చి ఒక పురోహితుడు ఉంటాడు, ఇంటి పురోహితుల చేత మేము చేయించుకుంటాం. అది వినాయక చవితి కావచ్చు, varalakshmi vratham కావచ్చు, ఏదైనా కానీ అలా ఒక పురోహితుడి చేత చేయించుకుంటూ ఉంటే ఏంటంటే వారు చెప్తూ ఉంటే మనం చేస్తూ ఉన్నాం అనుకోండి. ఇప్పుడు యూట్యూబ్లో అన్నీ వస్తున్నాయి కదండి అంటే వస్తున్నాయి, నేను కాదని నేను అంటలేదు, కానీ వారి చేత చేయించుకుంటా ఒకసారి చూడండి, ఆ తృప్తి వేరుగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇటు చూస్తూ ఇట్లా ఇట్లా చేసుకునే దానికంటే, మనం చదువుతూ చూస్తూ ఇలా చేసుకునే దానికంటే వారు చెప్తున్నారు అనుకోండి పక్క నుంచి నోటితో, అలా చేయటం ఒకటి. ఇంకొక విషయం ఇంకొకటి చెప్పాలి ఇక్కడ. ఇందాక నేను మీకు చెప్పాను, ఈ మధ్య ఒక ఆమె నాకు చెప్పిందండి, 3-4 నెలలైందండి పోయిన సంవత్సరం చేసిన అప్పు తీరి వరలక్ష్మి వ్రతానికి అన్నది. ఎప్పుడు కూడా మనం అప్పు చేయకూడదండి. మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు, మనకి ఎంత మంచం ఉందో అంతే ముడుచుకోమని చెప్పారు. అది గుర్తుపెట్టుకోవాలి. అమ్మవారు మనకి ఏది ఇచ్చామని అడగలా, ఇంత పసుపు కుంకుమ వేసి ఒక జాకెట్ ముక్క పెట్టినా చాలు, అది కూడా కాదు, ఒక్క కొబ్బరికాయ కొట్టి 2 అరటిపళ్ళు పెట్టినా దండం పెట్టినా ఆవిడ ఒప్పుకుంటుంది. అంతేగాని అప్పు చేస్తే మటుకు నిజంగానే మన మీద కోపపడుతుంది. ఇప్పుడు ఎందుకని మన తల్లికి మనం ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అన్నప్పుడు అనుకున్నప్పుడు నా దగ్గర 100 రూపాయలే ఉందనుకోండి, 100 రూపాయలు చీరిస్తే తల్లి సంతోషపడుతుంది. అలా కాకుండా నేను 1000 రూపాయలు పట్టు చీర కొనుక్కెళ్ళిస్తే అమ్మ సంతోషపడుతుంది అంటే అమ్మ సంతోషపడదు, తిడుతుంది, అక్షంతలు వేస్తుంది, తిడుతుంది. అందుకే అదేవిధంగా మన అందరినీ కూడా రక్షించే తల్లి కదా, ఆ తల్లి చూపులు మన మీద ఎప్పుడూ చల్లగా ఉండాలంటే మన శక్తి ఎంతవరకు ఉందో అంతవరకు మనం చేయాలి. అంతేగాని ఎప్పుడు అప్పులు ఆర్భాటాలు చేయకూడదు. శక్తి ఉంది చేసుకుంటామా మంచిదే అండి. ఇవన్నీ సూచనలన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకుందాం. స్వస్తి.